మొత్తానికి అయితే ఇవాళ నా 2 ఎకరాలకు మందు అయిపోయింది. నీ అబ్బా వాళ్ళిద్దరిని పిలిచింది అనుకో, నా 2000 ఖర్చు అయ్యేది. నేను పొద్దుగాలనే వచ్చిన నా పొలానికి మందు చల్లుకున్నా, కానీ ఒక్కటే సల్లి సల్లి అంత నడుమంతా వీక్కపోతాంది. పోతా ఇంత వేసి తిని పంట, <laughs> తిని పంట. ఆగో నీ శంకరన్న ఏంది పొద్దు పొద్దుగాలనే అంత మాడు మొక్కం పెట్టుకుని వస్తాడు, ఎటు పోతాడు? ఓ శంకరన్న, ఎటు పోతానవే ఇటా? ఏమైంది అంత గట్ల పోతాను?
నా బాధ ఎవరో చెప్పుకోవాలరా, ఎవరో చెప్పుకున్నా ఇజ్జత్ మానం పోయేటట్టున్నది. నా రాతే పాడు రాతరా, ఏం చేసుకోవాలి, భగవంతుడు అట్లా పెట్టిండు.
ఆ, నీ రాతకేమైందే భగవంతుడు అట్లా పెట్టిండంటున్నావు?
ఏం చేయాలరా, తెల్లారు లేస్తే చాలు మీ వదినే పనికి పోవా పనికి పోవా సాతగానోడు అని తిడుతుందిరా. దాని తిట్టే తిట్లకు చెవుల గడ్డి మందు పోసుకొని సావబుద్ధి అయితాంది.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఆ ఆ.